కొంచెం జరగండి.
వీడెందుకు అయిపోయి.
జోహార్ పోతుగంటి వీరయ్య.
జోహార్ పోతుగంటి వీరయ్య. జోహార్ పోతుగంటి వీరయ్య.
వీరా, ఏం చేస్తాను వెనక వచ్చి ఎందుకురా? మీరు బంధు, మీరు లేకపోతే ఎట్లా?
జోహార్ వీరయ్య. జోహార్ వీరయ్య. జోహార్ వీరయ్య. జోహార్ వీరయ్య. వీరయ్య అమర్ రహే. అమర్ రహే. అమర్ రహే వీరయ్య. అమర్ రహే. వీరయ్య. అమర్ రహే. వీరయ్య.
జోహార్ పోతుగంటి వీరయ్య. జోహార్ పోతుగంటి వీరయ్య.
బాబు.
గోవర్ధన్ అన్న, మీరు కొద్దిగా ప్లేస్ ఇస్తే వాళ్ళ కొడుకు ఉన్నాడు. పీరా, arts college. First family. చిన్న పీరా.
అయ్యన్న మన. అయ్యన్న, అయ్యన్న మన.
వచ్చేయండి. ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం ఉండండి అక్కడ.
సహకరించండి ప్లీజ్.
కొద్దిగా జరుపుకోండి.
చేసినా సార్, మీరు వస్తున్నారని.
మాట్లాడుతున్నారు, నీతో మాట్లాడాలని అక్కడ నైట్ టైం లేదు సార్.
హైదరాబాద్ రాగానే ఇమ్మీడియట్గా ఫోన్ చేసేవాడు ఆయన కలిసేవాను. బాబు ఇంత త్వరలో ఇలా అవుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదమ్మా. మీరు అన్నట్టు చాలా చిన్న వయసు. మీరు అన్నట్టు ముందు అదే అడిగాను, ఎక్కడ ఆపరేషన్ చేశారు డాక్టర్ ఎవరో తెలియదు అనకూడదు, కానీ ఏం టెక్నికల్ మిస్టేక్ జరిగిందో తెలియదు, కానీ అది అవ్వాల్సింది. మనతో ఉన్నాడు మా ఆయన, మనందరూ హృదయంలో ఉన్నాడు మా ఆయన, తెలుసు కదా. మనం మా కుటుంబ సభ్యులు ఒక కుటుంబ సభ్యుడు ఆయన. ఇప్పుడు నాకు తెలుసు కదా, ఎప్పుడు బాలయ్య బాబు జబ్బం చేస్తూ ఉంటాడు ఆయన. అమ్మా వెరీ సారీ అమ్మా, వెరీ సారీ మాట అన్నదమ్మా, వెరీ సారీ అమ్మా. ఇంత త్వరలో ఇంత ఇట్లా వస్తున్నా కళ్ళు కూడా అనుకోలేదు. తప్పకుండా మనం నేను ధైర్యంగా ఉన్నానమ్మా, ఏం పర్లేదు, ఆయన ఎక్కడ పోలేదు. ప్లీజ్ అమ్మా, ప్లీజ్ అమ్మా, మాట్లాడమ్మా, ప్లీజ్ అమ్మా, మాట్లాడమ్మా, సారీ అమ్మా, ధైర్యంగా ఉండమ్మా.
మనకు జిల్లాలో ఒక
సంపాదించుకున్నది కూడా ఏం లేదు సార్. ఆయన వెళ్ళినా కూడా డబ్బులు
సొంతం పెట్టి అన్నింటికి పేదవాళ్లకు అన్ని చేసినోడు
కార్యక్రమాలు చేశారు.
సార్. మేము
లేదు. మేము ఎప్పుడన్నా అంటే నాకేముంది లేదా ఎవరున్నారు, ఏదో ఒక టాబ్లెట్ మింగి ఇదైపోతాలే, ఏముంది నాకు ఏదైనా బాగా.
హైదరాబాద్లో ఉండే సార్, నేను ఇల్లు ఉంది ఇక్కడ. వాడు ఖర్చు పెట్టుకుంటాడు పాపం. మేము ఎప్పుడు అనుకోము సార్, మేము అడగము సార్, అసలు నేను ఎప్పుడు అడగను మా తమ్ముని. మేము ఏదైనా కూడా.
బాలకృష్ణ గారు నాకు పదవి ఇచ్చారు, దానికి న్యాయం చేశాను అంతవరకు అంటాడు.
వాళ్ళతో మాట్లాడి వాళ్ళ చూపెడతాను ఇస్తే మేము హైదరాబాద్ ఉంటాము.
అదే వాళ్ళకి చూపెడతాను.
ఒకసారి మా పెద్దోళ్ళు అమ్మాయి అందరూ వస్తారు. ఒకసారి ఆయనతో
చెప్తూనే ఉండేవాడు సార్ హైదరాబాద్కి వచ్చినప్పుడు.
మమ్మల్ని తీసుకెళ్ళాలి అని చాలా సార్లు అనుకున్నారు సార్.
తొలపోదని చెప్పాను పాపం. మా చిన్నమ్మాయి మ్యారేజ్ కూడా వస్తానని చెప్పాడు.
సరేలే బాబాయ్, వీలైనప్పుడు అందరం కలిసినప్పుడు తీసుకెళ్తులే అన్నాము.
మరి ఎందుకో ఆ రోజు రాలే.
ఇంతలోపు మా చెల్లెళ్ళు ఇద్దరు యూఎస్లో ఉంటారు సార్. అందరం కలిసి పోదాంలే బాబాయ్ ఒకసారి అంటే, సరే రా ఈసారి ఖచ్చితంగా వస్తే అందరినీ తీసుకుపోతారా అంటున్నారు.
ఎప్పుడైనా పిలుచుకోతాను.
మీరు అందరూ ఒకసారి రాండి. మేము ఒక్కొక్కరు మేము గిద్దలూరులో ప్రాక్టీస్ చేస్తాం సార్ ఇద్దరం, బిహెచ్ఎంఎస్ బిఏఎంఎస్. ప్రకాశం డిస్ట్రిక్ట్ వాళ్ళు యుఎస్లో ఉంటారు సార్.
వాళ్ళు
नहीं नहीं निकले नहीं, 2 लाख 10 लाख में निकलते
ఎక్కడ బాగుండేది యుఎస్లో?
తేజ శోభ వాళ్ళు ఎక్కడ ఉండేది ఏరియా?
नहीं नहीं, 2 लाख में निकले बॉस।
ఏం మాట్లాడాలో, ఏం మాట్లాడితే ఎలా మొదలు పెట్టాలో, ఏం మాట్లాడాలో తెలియట్లేదు. పోతుగంటి వీరయ్య గారు వారు అకస్మాత్తు మరణం మా కుటుంబానే కాదు, తెలుగుదేశం కార్యకర్తలందరినీ దుఃఖ ప్రాంతాలు ముంచేసింది. వాళ్ళ సోదర సమానులు, చిన్న ఆత్మీయంగా ఉండేవాడు మాతో. కనీసం నెలకి రెండుసార్లు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు ఆయన. నవ్వుతా నగరంలో ఎవరికైనా ఇబ్బంది వచ్చినప్పుడు వారు సాయంగా ఉండేవాడు ఆయన. నిద్రపోయేవాడు కాదు ఆయన. మళ్ళీ ఇంత చిన్న వయసు ఉన్నాయి, మళ్ళీ హఠాత్తు మనం చాలా దుఃఖప్రాణం చేసింది. షాక్ గురి మేమందాం.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వీరాభిమాని ఉంటూ టీనేజర్ వయసులో, చిన్న వయసులో స్వర్గీయ తరం అభిమానిగా ఉండి, దాని తర్వాత మన నరసింహ బాలయ్య గారి అభిమానిగా, ఆ తర్వాత మన పార్టీ పెట్టడంతో నాన్నగారు అప్పటి నుంచి పార్టీ జెండా మోస్తూ వచ్చారు. ఆయన చివరి దశలో కూడా మొన్న ఎలక్షన్స్లో ఎంత కృషి చేసి అందరూ తెలిసింది. ఈ కడప నివాసులకు చాలా కష్టపడ్డాడు ఆయన. వాళ్ళ పాత్ర చాలా వహించాడు ఆయన, కష్టపడ్డాడు. ఆయన అరెస్ట్ అయినప్పుడు కూడా, చంద్రబాబు నాయుడు గారు 53 అరెస్ట్ అయినప్పుడు కూడా 53 రోజులు చెప్పులు లేకుండా నగరం మొత్తం తిరిగి నల్ల దుస్తులు వేసి మొత్తం నగరం తిరిగి ఎక్కడికి వెళ్ళినా సరే మళ్ళీ ఆయన బయటకు వచ్చేదాకా మనం చెప్పులు వేసుకొని దుస్తులు మార్చుకోనని అదే నల్ల దుస్తుతో తిరిగాడు ఆయన. ఆయన ఉపాధి హామీ పథకానికి అధ్యక్షుడిగా వహించాడు ఆయన. ఆయన అధ్యక్షుడి ముందు వారి పని చేసుకుంటే లేరు. ఇందాక అన్నట్టు వారు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అభిమాని ఉంటూ మళ్ళీ ఆ తర్వాత మన నరసింహం నందమూరి బాలకృష్ణ అభిమాని సంఘానికి మొత్తం జిల్లా కడప జిల్లాకి అధ్యక్షుడిగా ఉన్నాడు ఆయన, ప్రెసిడెంట్గా వహించాడు ఆయన. అందరిని ఏకదాటికి ఒక బాట మీద తీసుకెళ్ళాడు. అందరినీ గ్రూప్లు ఏం లేకుండా సహజమైన గ్రూప్ ఉండడం సహజం. ఆయన కానీ ఏకదాటి మీద ఒక బాట మీద అందరినీ తీసుకుని ఏ ఏ కార్యక్రమం ఉన్నా సరే అన్ని కార్యక్రమం. మొన్న కూడా నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ రాగానే మా నగరమంతా పండగ చేసుకున్నాడు ఆయన. అందరికి దుస్తులు చేసి పెట్టాడు, అన్నదాన కార్యక్రమం చేశాడు ఆయన. మళ్ళీ అలాంటి వ్యక్తి మన కళ్ళ ముందు ఇట్లా అవటం చాలా దిగ్భ్రాంతం చేసింది. ఇంత చిన్న వయసులోనే ఇది అవటం గురి ఏమంతా, ఎందుకంటే ఆయన ఒక మంచి అభిమాని, కార్యకర్త. అందరూ ఒక కార్యకర్త అని మన తెలుగుదేశం కార్యకర్త అని మన కుటుంబ సభ్యులతో ఒకరు అభిమాని కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, తెలుగుదేశం కార్యకర్త అంటే మన కుటుంబ సభ్యులు ఒకరు. సో కుటుంబ సభ్యుని కోల్పోయాం. మరి వారు ఎక్కడున్నా సరే అంతే అంటారు, దేవుడు కూడా మంచి మనుషులు త్వరగా తీసుకెళ్తారేమో. ఇదే ఉదాహరణ, ఇంత చిన్న వయసులో తీసుకెళ్ళిపోయాడు దేవుడు ఆయన. వారి ఆత్మకి శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులందరికీ మా ప్రగాఢ సానుభూతి, మా కుటుంబం తరఫున వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ అంతే.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా బాధాకరమైన విషయం. కడప జిల్లా నందమూరి బాలకృష్ణ అభిమాని సంఘ అధ్యక్షులు, నందమూరి వంశానికి నమ్మిన బంటు, అలాగే తెలుగుదేశం పార్టీకి నమ్మిన బంటు అకాల మృత్యువు చెందడం మా అందరికీ కూడా బాధాకరం. ఎందుకంటే మాతో కలిసి మెలిసి అందరితో ఆడుతూ పాడుతూ తిరిగిన వ్యక్తి ఒక్క తూరుగా లేరంటే మేము జీర్ణించుకోలేకుండా. ఎందుకంటే మేము బంధువులు పోయినప్పుడు, అన్నదమ్ములు పోయినప్పుడు అంత బాధపడలేదు. కానీ ఒక పీరయ్య అంటే ఒక మాకు అన్న తమ్మునితో సమానం. మా అందరితో కలిసిమెలిసి తిరుగుతూ ఉన్నట్టు వ్యక్తి. ఏ తెలుగుదేశం పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా అటువంటి కార్యక్రమాలు ముందుండి పాల్గొని కేసులు పెట్టినా కూడా, జైలుకి వెళ్ళినా కూడా ఎక్కడ సంకోచించకుండా జంకోకుండా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్న వ్యక్తి మహాత్ముడు పీరయ్య గారు. మరి అదేవిధంగా అకాల మృత్యువు మా అందరినీ కలిసివేస్తూ ఉంది. అదేవిధంగా పార్టీ వాళ్ళు కూడా మరి నందమూరి బాలయ్య బాబు కూడా స్పందించడం, అదేవిధంగా మరి నందమూరి రామకృష్ణ గారిని అదే పనిగా నువ్వు వెళ్ళాలా, మనవాడు, మన పార్టీ వాడు, నా అభిమాని, నా జిల్లా అధ్యక్షుడు కోల్పోయినాను, నేను రాలేకపోతున్నాను, అదేవిధంగా అతన్ని పంపడం జరిగింది. ఆయన అదే పనిగా రావడము, ఇక్కడ దాదాపు 2-3 గంటలు వాళ్ళ కుటుంబ సభ్యులతో గడపడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఏదేమైనా సరే నందమూరి కుటుంబం మన పోతుగంటి పీరయ్యకి అండగా ఉంటుంది. అదేవిధంగా ఆయనకు ఎల్లవెల్లలా మేము కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా వెన్నంటూ ఉంటామని చెప్పేసి వారి కుటుంబ సభ్యులు కూడా మేము భరోసా ఇస్తున్నాం.
పోతుగంటి పీరయ్య గారు చనిపోయినాడని చెప్పి వినగానే కడప జిల్లాలోనే ఎన్టీఆర్, బాలకృష్ణ అందరి అభిమానులు శోక సముద్రంలో మునిగిపోయారు. ఎందుకంటే పీరయ్య అనే వ్యక్తి అందరి హృదయాల్లో ఉన్నాడు. ఆయన ఏ కార్యక్రమం చేసినా నందమూరి వంశీయుల కార్యక్రమాలంటే ముందుంటాడు. ఆయన ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో ఎవరికి తెలియకపోయినా ఆయన దేంట్లో కూడా ఆ కుటుంబానికి లోటు లేకుండా ఆయన పబ్లిసిటీ కానీ ఆయన వాళ్ళను ముందుకు తేవడం కానీ ఏ విధంగా చేస్తే బాగుంటుందనే పద్ధతిలో చేసేవాడు. ఈరోజు నిజంగా ఆయన చనిపోవడం తెలుగుదేశం పార్టీకే కాదు, ఏ బాలకృష్ణ అభిమానులకే కాదు, ఎన్టీఆర్ అభిమానులకే కాదు, ఈ జిల్లాలో అందరూ కూడా తెలుగుదేశం ప్రతి కుటుంబ సభ్యుడు కూడా బాధపడుతున్నాడు. కాబట్టి ఆయన చనిపోయినందుకు మనం అంతకన్నా ఏం చేయలేదు. పార్టీ అండగా ఉంటుంది, మేము ఎప్పుడూ అండగా ఉంటాం, మా హృదయంలో ఉంటాడు, మాలో ఒకటిగా ఆయన తిరిగేవాడు. ఇటువంటి పరిస్థితి మాకు వస్తుందని మేము ఎప్పుడు కూడా ఊహించలేము. కాబట్టి ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు అయితేనేమి ఆయన ఆత్మ శాంతి కలగాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం, ఆ అల్లాను ప్రార్థిస్తున్నాం. తప్పకుండా ఆయనకు ఏ విధంగా సహాయ సహకారాలు పార్టీ మేము ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
ఆపరేషన్ ఫెయిల్ అయింది, అది దేవుడు, అది మనం చెప్పలేం కదా. నిజంగా ఫెయిల్ అయిందా పాస్ అయిందా? డాక్టర్ కూడా మంచి డాక్టరు, కడపలో ఉన్నతమైన డాక్టరు. నిజమే, అది ఏం జరిగిందో ఆయన టైం బాగాలే, అంతకన్నా మనం చెప్పగలిగింది ఏం లేదు. కాబట్టి టైం బాగాలేదు కాబట్టి చనిపోయాడు. డాక్టర్ది తప్ప ఇంకోటి తప్ప అనేది మనం చెప్పలేము. కానీ డాక్టర్ కూడా చాలా పెద్ద డాక్టరు, మంచి డాక్టరు, ఇటువంటి ఆపరేషన్ దండిగా చేసిన డాక్టరు. అయితే మన బ్యాడ్ లక్ అంతే.
రోజు చాలా బాధాకరమైన రోజు. ముఖ్యంగా నాకు స్నేహితుడు, తమ్ముడితో సమానం. 40 ఏళ్ల రాజకీయంగా వయసులో పెద్దోని నేను. అతని జీవితంలో ఇదే రవీంద్రనగర్లో ఇక్కడ ఒక సైకిల్ షాప్తో స్టార్ట్ చేసి బాలయ్య బాబు గారి అభిమానిగా రాష్ట్ర వ్యాప్తంగా పేరు సంపాదించడం జరిగింది. కానీ రాజకీయాలు వేరు, స్నేహం వేరు. రాజకీయాలు 5 సంవత్సరాలకు ఒకరోజే ఎలక్షన్ జరుగుతుంది. మిగిలినది కడపలో ఒక సానుభూతి, కడపలో ఒక మంచితనం, కులమతాలకు అతీతంగా కలిసికట్టుగా ఉంటాం. కాబట్టి నేను నా యొక్క స్నేహితుడు మరణం చాలా బాధాకరం, చాలా శోచనీయం. అల్లాహ్ తాలా అతనికి జన్నత్లో స్థానం కల్పించాలని, వారి కుటుంబ సభ్యులకు ధైర్యం అందించాలని, వారి కుటుంబానికి ఎల్లప్పుడూ అండగా ఉంటానని ఒక స్నేహితుడిగా నేను తెలియజేసుకుంటున్నాను.
వెంకట గురుమూర్తి, రాష్ట్ర గౌడ కార్పొరేషన్ చైర్మన్. నా ప్రియమిత్రుడు పోతుగంటి పేరయ్య గారు. మేము 2014-19 మధ్యన ఉపాధి హామీ మండలికి సభ్యులుగా, అంటే డైరెక్టర్లుగా పనిచేసాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు సుదీర్ఘంగా మేము కలిసి ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ గత తెలుగుదేశం హయాంలో చేసిన పెండింగ్ బిల్లులు ఏవైతే ఉండే 3000 కోట్ల బిల్లుల్ని వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి దారి మళ్లిస్తే దానికోసం న్యాయ పోరాటం చేసి 3000 కోట్లు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పనులు చేసిన వాటి వాళ్ళకి ఇప్పించడంలో కీలక పాత్ర వహించాడు మా సోదరుడు పీరయ్య గారు. ముఖ్యంగా నెలలో 20 రోజులు జాతీయ కార్యాలయంలో ఉండి వచ్చిన వాళ్ళందరూ కూడా రిసీవ్ చేసుకుని వాళ్ళ కష్టసుఖాలు విని ఆ కేసులన్నీ కూడా మా లీగల్ సెల్ ద్వారా పెద్ద ఎత్తున పోరాటం చేసి డబ్బులు ఇప్పించేదని విశేష కృషి చేశారు. అంతేకాదు, చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళినప్పుడు ఆయన ఒక నల్లబట్టలు వేసుకుని చెప్పులు కూడా వేసుకోకుండా చేశారు. జాతీయ తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసినప్పుడు అక్కడ వీరోచితంగా ఆయన పోరాడితే ఆయన్ని కొట్టారు. ఆ రోజున ఆయన కొట్టారు. కొన్ని వందల మంది వచ్చినా సరే భయపడకుండా గేటు దగ్గరికి వెళ్ళి, అందరూ లోన్ ఉంటే గేటు దగ్గరికి వెళ్ళి పోరాటం చేశాడు. నిజంగా పేరయ్య గారు మాకు ఒక ఆప్తుడు. నిజంగా మాకు ఈరోజు చాలా బాధగా ఉంది. ఎందుకంటే 10 సంవత్సరాల పాటు సుదీర్ఘంగా సొంత అన్నదమ్ముళ్ళ కలిసిమెలిసి ఉండం. మరి నిజంగా తెలుగుదేశం పార్టీ అన్న, నందమూరి తారక రామారావు గారన్నా, నందమూరి బాలకృష్ణ గారన్నా చంద్రబాబు నాయుడు గారన్నా లోకేష్ బాబు గారన్నా ప్రాణం ఇచ్చేటువంటి మనిషి. ఈరోజు నిజంగా చిన్న ప్రాబ్లం లేకుండా మా దగ్గర నుంచి భగవంతుడు మాయం చేశాడని మాకు బాధ అనిపిస్తూ ఉంది. కాబట్టి పార్టీ, తెలుగుదేశం పార్టీ వారి కుటుంబానికి అండగా ఉంటుంది. ఈ రోజున అన్న నందమూరి తారక రామారావు గారి బిడ్డ నందమూరి రామకృష్ణ గారు స్వయంగా ఇక్కడికి వచ్చి మరి ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడటం, ఇవన్నీ కూడా చూడటం నిజంగా కూడా మరి ఆ నందమూరి కుటుంబ అభిమానిగా మరి ఆయన ఉన్నందుకు సాక్షాత్ వాళ్ళ బిడ్డే వచ్చి ఇక్కడికి వచ్చి మరి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని చేయటం అనేది చాలా సంతోషం. మరి అదేవిధంగా నందమూరి బాలకృష్ణ అభిమానులు కూడా ఇవాళ చాలామంది వచ్చారు ఇక్కడికి. వాళ్ళు కూడా చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే సాక్షాత్తు రామకృష్ణ బాబు గారే ఇక్కడికి వచ్చారనేది చాలా ఆనందం పడతా ఉన్నారు. మరి ఇది నిజంగా అంటే నమ్మినటువంటి వ్యక్తులకి మరి ప్రాణం ఇచ్చేటువంటి వంశం నందమూరి నారా వంశం. ఆనాడు ఎన్టీ రామారావు గారు కావచ్చు, ఇవాళ వాళ్ళ బిడ్డలు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కార్యకర్తలను కాపాడుకోవడంలో వాళ్ళకు వాళ్లే సాటి. నిజంగా పీరయ్య గారి ఆత్మకు శాంతి కలగాలని పీరయ్య గారి జ్ఞాపకార్థం మరి ఒక సంతాప సభను కూడా మేము అమరావతిలో, కడపలో కూడా ఏర్పాటు చేస్తాం. ఆయన గుర్తుగా కూడా ఏదైనా చేయమని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని, ఎందుకంటే ఒక కరుడు గట్టిన కార్యకర్త, ఆ జన్మ బ్రహ్మచారిగా ఉన్నటువంటి వ్యక్తి, కేవలం పెళ్లి కూడా చేసుకోకుండా పార్టీకి జీవితాంకితం చేశాడు. కాబట్టి అలాంటి వ్యక్తి పేరు మీద ఏదన్నా చేయమని మేము చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారిని అడుగుతాం.
వీరయ్య గారి మరణం తీరని లోటు. ఈరోజు చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే మేము గత 10 సంవత్సరంలో కూడా ఆయన అంతా కలిసి మేము ప్రయాణం చేస్తున్నాం. ఎట్లంటే మేము స్టేట్ కౌన్సిల్ మెంబర్గా, ఎంజీఎన్ఆర్ఈజీఎస్ స్టేట్ కౌన్సిల్ మెంబర్గా మేమంతా కూడా ఒక గ్రూప్గా చంద్రబాబు నాయుడు గారు దానికి చైర్మన్గా ఉంటే మేము కౌన్సిల్ మెంబర్లుగా ఉన్నాం. మేము రాష్ట్ర వ్యాప్తంగా అంతా కూడా తిరిగి ఈ పనులన్నీ కూడా చురుగ్గా పాల్గొని చేపించడం, దానికి చాలా ఇంట్రెస్ట్గా పెరయ్య గారు మాకన్నా ముందు వచ్చి చేసేవాడు. ఇటువంటి ఆయన పార్టీకి ఈరోజు చాలా లోటు, తీరని లోటు, ఆయన లేని లోటు చాలా బాధాకరమైన విషయం. మేము చాలా చింతిస్తున్నాం. ఈయన ఆత్మకు శాంతి చేకూరాలని, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.